హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో మేక తలకాయ కూరని చాలా టేస్టీగా తక్కువ టైంలో సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ తలకాయ కూరని అప్పుడప్పుడు డైట్లో తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. ముఖ్యంగా పిల్లలకి కంపల్సరీగా అలవాటు చేయాలి. ఈ తలకాయ కూరను ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఇక్కడ నేను నీట్గా క్లీన్ చేసిన తలకాయ ముక్కల్ని తీసుకున్నాను. వీటిలోకి రుచికి తగినంత ఉప్పుని, కొంచెం పసుపుని, అలాగే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని, నెక్స్ట్ కొంచెం వాటర్ కూడా వేసేసి అంతా కూడా ఒకసారి కలిపి కుక్కర్ మూతను పెట్టి మీడియం ఫ్లేమ్లో 4 నుంచి 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. ఈ తలకాయ ముక్కల్లోని ముదురుతనం బట్టి కొంచెం ఎక్కువ తక్కువ విజిల్స్ రావాలండి. ఇక్కడ నేను మీడియం ఫ్లేమ్లో పెట్టి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాను. 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించి ఆవిరంతా కూడా పోయిన తర్వాత ఇక్కడ నేను మళ్ళీ చూపిస్తున్నాను. తలకాయ ముక్కల్ని ఇలా గనక కుక్కర్లో వండి ఆ తర్వాత కూర చేస్తే చాలా రుచిగా ఉంటుంది. అలా అని మెత్తగా వండకూడదు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా 70% వరకు ముక్కలు ఉడికితే సరిపోతుంది. ఆ తర్వాత మిగతాదంతా కూడా కూరలో ఉడుకుతుంది. ఇప్పుడు స్టవ్ మీద పాత్రను పెట్టి తగినంత నూనెని వేశాను. నెక్స్ట్ నూనె వేడైన తర్వాత వీలైనంత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఒక పెద్ద టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసి వేశాను. కూరలో గ్రేవీ చిక్కగా రావాలి అంటే ఇలా ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం ఎక్కువగానే తీసుకోవాలండి. అలాగే సన్నగా కట్ చేసి తీసుకోవాలి. నెక్స్ట్ కొంచెం ఉప్పుని, పసుపుని కూడా వేశాను. ముందు ముక్కల్లో ఉప్పు వేసాం కదా, కాబట్టి ఇప్పుడు కొంచెం తగ్గించి వేశాను. ఈ ఉల్లిపాయ ముక్కల్ని చక్కగా మగ్గించుకోవాలి. మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గించి ఆ తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇలా చక్కగా ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు రుచికి తగినంత కారం వేసుకోవాలి. ముందుగా నేను ముక్కల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను కదండి, ఇప్పుడు మళ్ళీ సెపరేట్గా వేయట్లేదు. రుచికి తగినంత కారం కూడా వేసి కారంలోని పచ్చివాసన పోయే వరకు ఇలా కలుపుకుంటూ మగ్గించాలి. ఇక్కడ చూడండి, ఉల్లిపాయ ముక్కల్లో నుంచి ఇలా నూనె బయటికి తేలే వరకు మగ్గించిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టిన తలకాయ ముక్కల్ని వేస్తున్నాను. తలకాయ ముక్కలు వేసేటప్పుడు కాస్త వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని వేయకూడదండి ఇప్పుడే. ముందుగా పీసెస్ అన్నిటినీ వేసి మిగతా ఉన్న వాటర్ని పక్కన పెట్టి ముందుగా ఈ తలకాయ ముక్కల్ని చక్కగా మగ్గించాలి. అంతా కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. మనం వేసిన ఉప్పు కారం అంతా కూడా ముక్కలకి పట్టే విధంగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కనీసం ఒక 20 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోవాలండి. అప్పుడే ఉప్పు కారం అన్నీ కూడా ముక్కలకి చక్కగా పడతాయి, తినేటప్పుడు చప్పగా ఉండవు. ఇక్కడ నేను మూత పెట్టి 20 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించాను. ఆ తర్వాత మళ్ళీ మూత తీసి ఇలా కలుపుకుంటూ చూపిస్తున్నాను. మధ్య మధ్యలో అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలండి.
కూరలో నుంచి ఇలా నూనె బయటికి తేలే వరకు ఉడికించిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు కొంచెం చింతపండు పులుసుని వేస్తున్నాను. చింతపండు పులుసు వేయటం ఇష్టం లేకపోతే ముందుగా మనం టమాటా ముక్కలు వేసాం కదా, అప్పుడే ఇంకొక టమాటాని వేస్తే సరిపోతుంది. కాకపోతే చింతపండు రసం వేయడం వల్ల చాలా రుచిగా ఉంటుంది. చింతపండు రసం వేసిన వెంటనే నీళ్ళు వేయకూడదు. ఒక 5-6 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ ఉడికించాలి. చింతపండు రసం అంతా కూడా ముక్కలకి చక్కగా పట్టించిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మనం ఉడికించేటప్పుడు మిగిలిన వాటర్ని వేస్తున్నాను. నెక్స్ట్ గ్రేవీకి తగినన్ని వాటర్ని వేయాలి. ముక్కల్ని 70% ఉడికించాం కదా, మిగతా ఉడకడం కోసం వాటర్ని వేశాను. ఇక్కడ నేను గ్రేవీ కూడా కావాలి కాబట్టి ముక్కలు మునిగే అంతవరకు వాటర్ని వేసి అంతా కూడా కలిపి మూత పెట్టేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టి గ్రేవీ కాస్త దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. అలానే వదిలేయకుండా మధ్య మధ్యలో ఒకసారి అడుగు నుంచి అంతా కూడా కలుపుకుంటూ ఉండాలండి. తలకాయ కూరని ఇలా కనుక ప్రిపేర్ చేసాము అంటే చాలా రుచిగా ఉంటుంది. ముఖ్యంగా ఈ తలకాయ కూరని బాలింతలు తీసుకోవడం వల్ల చాలా మంచిది. అలాగే ఎదిగే పిల్లలకు కూడా కంపల్సరీ ఈ తలకాయ కూరని అలవాటు చేయాలండి, వాళ్ళకి చాలా మంచిది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రేవీ మాత్రం ఉన్నప్పుడు గరం మసాలాని అలాగే సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీరాకును కూడా వేసి అంతా కూడా కలిపేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఈ మాత్రం గ్రేవీ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసాము అంటే ఒక హాఫ్ అన్ అవర్కే గ్రేవీ మరి కాస్త దగ్గరగా అవుతుంది. కాబట్టి ఇప్పుడే స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఒకవేళ మీకు ఎక్కువ సూప్ కావాలి అంటే కొంచెం నీళ్ళని ఎక్కువ తీసుకోవాలి. ఒకవేళ దగ్గరగా కావాలి అన్నా మరి కొద్దిసేపు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసాము అంటే చల్లారేపాటికి కరెక్ట్గా సరిపోతుందండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, గ్రేవీ మరి కాస్త చిక్కబడింది కదా. ఇలా కనుక ప్రిపేర్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. చూశారు కదా, సింపుల్గా తలకాయ కర్రీ ప్రిపేర్ అయింది. అంతే అండి. Thank you for watching.